మెదక్ పట్నంలో బీజేవైఎం ఆధ్వర్యంలో స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు తిరంగా యాత్ర నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు మెదక్ జిల్లా బీజేపీ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ పాల్గొనడం జరిగింది వారు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు భారతదేశంలో ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేయాలని చిన్న వయసు నుండి విద్యార్థుల్లో జాతీయ వాదం పెంపొందించాలని స్వతంత్ర సమరయోధుల చరిత్ర విద్యార్థులకు బోధించాలని అన్ని మతాలను సమానంగా చూసేదే భారతీసమని తెలపడం జరిగింది ఈ కార్యక్రమంలో బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు సతీష్ పటేల్ జిల్లా ప్రధాన కార్యదర్శులు రెడ్డి శ్రీనివాస్ టౌన్ అధ్యక్షులు నాయిని ప్రసాద్ నందారెడ్డి ప్రభాకర్ రంజిత్ కిసాన్ మోర్చా అధ్యక్షులు సత్యనారాయణ ఓబీసీ మోర్చా అధ్యక్షులు

పాఠశాలల యాజమాన్యాలు ఇంత సూర్యుడు ఇంత ఎండ కొడుతున్నా మేమంటే రాజకీయ నాయకులు ఎలక్షన్ల అవసరాలు ఉంటాయి కాబట్టి తిరుగుతారు అనుకున్నా మా చిన్నారి చెల్లెళ్ళు ఈ భారతదేశం మాది మా తమ్ముళ్ళంతా మా భవిష్యత్తు కోసం మేము వస్తామని ఈ రోజు ఇంత గొప్ప సంఖ్యలో ఇక్కడికి తరలి వచ్చినటువంటి మెదక్ పట్టణ విద్యార్థి లోకానికి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సు తెలియజేస్తూ ఏం చేయాలి పంద్రాగస్ నాడు కాలేజ్ అందరం కాలేజీలకు స్కూల్లో కోసం ఇంట్లోనే మీ నాన్నకి చెప్పి మీ ఇంటి మీద జెండాని ఎగిరేపిస్తారా ఎగిరేపిస్తారంటే చేతులు చేతులే ఎంతో కొందరు ఎత్తుతలే జెండా ఎగిరేరా జాతీయ జెండా పంద్ర ఆగస్టు రోజు ఆ జట్టుకి రోజు ఎత్తుతలేదు దేశం వల్ల అమరా తీసుకెళ్ళి వచ్చిందా మీదలు ఉన్నారు కాబట్టి మాట్లాడతలేరా ఎండకు దానిద్దాము సో అందుకని ఇది నాది అని ప్రతి ఒక్కరం కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దీన్ని భారతదేశం చదువుకున్న వాళ్ళందరినీ ప్రపంచ దేశాలకు ఇస్తుంది ఏ ఏ దేశం దేశం స్కూల్లో చదువుకున్నాడు మనలాగానే గవర్నమెంట్ స్కూల్లో చదువుకో అడుదాక పోయిండు ఎందుకు మన లోపల మాత్రమే ఆ టాలెంట్ ఉంది ప్రపంచాన్ని శాసించే టాలెంట్ ఉన్నటువంటి విద్యార్థులు పుట్టిన గట్టి ఏంటంటే మన భారతదేశం ప్రపంచంలో ఎవ్వరికి చదువు తెలియనప్పుడు ఈ దేశంలో స్కూళ్ళు కాలేజీలు యూనివర్సిటీలు లేనప్పుడు ప్రపంచానికి చదువునిచ్చినటువంటి యూనివర్సిటీ పేరు నలందా యూనివర్సిటీ ఆ నలందా యూనివర్సిటీని ఇలా ప్రపంచానికి తిరిగి పరిచయం చేసింది ఎవరంటే నరేంద్ర మోడీ గారు సాంఘిక శాస్త్రంలో మన చరిత్ర మనకు చెప్పారు బాబర్లు అక్బర్లు బీర్బల్లు గతిలీల చరిత్రనే చెప్తారు కానీ ఈడున్న ఫోటోలలో ఒక భగత్ సింగ్ చరిత్రను సుభాష్ చంద్రబోస్ చరిత్రను అక్కడ పెట్టుకున్న శివాజీ మహారాజ్ చరిత్రను మనోలు

అధ్యక్షురాలు కిసాన్ మోర్చా అధ్యక్షులు పట్టణ అధ్యక్షుడు ప్రసాద్ గారికి ఉపాధ్యాయ వృత్తికి విరమణ చేసి మీకు సేవ చేయడానికి ముందు వచ్చిన రాగి రాములు గారికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రింట్ ఎలక్ట్రానిక్